Praise the Lord. అందరికీ వందనాలు. ఈ వీడియోలో ఒక ప్రాముఖ్యమైన విషయం మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథం నుండి పాత నిబంధన నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం. మోషే దేవుడు రాయించిన రాతి రాతి పలకల మీద దానిని పగలగొట్టినప్పుడు కోపం వచ్చి దాని తర్వాత అధ్యాయంలో ముప్పై నాలుగో అధ్యాయంలో మోషే నీవు మరలా రెండు పా రాతి పలకల్ని చెక్కి ఉదయాన్నే నువ్వు సీనాయి కొండ మీదకి రావాలి, నీతో పాటు ఎవరిని తీసుకురావద్దు, కొండ మీదకి ఎవరు ఎక్కకూడదు, కొండ దగ్గరికి ఎవరికి రాకూడదు, కొండ పరిసర ప్రాంతాలలో మేకలు కానీ పశువులు కానీ మేయకూడదని దేవుడు మోషేతో సెలవిచ్చాడు. మోషే ఉదయాన్నే రాతి పలకలను చెక్కి తొందరగా దేవుడు చెప్పిన చోటికి సీనాయి కొండ మీదకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దేవుడు మేఘం మేఘంలో నుండి మోషేకి ప్రత్యక్షమైనప్పుడు అప్పుడు మోషే దాన్ని చూసి భయపడి, ప్రభువా మీ దయ మా మీద ఉంచండి, మా పాపములు దోషములు క్షమించండి, ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు అని సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థన చేస్తాడు. ఇక దేవుడు మోషేతో ఆ సీనాయి కొండ మీద కొన్ని విషయాలను చెప్పి ఆ రాతి పలకల మీద స్వయంగా స్వయంగా దేవుడే రాయి మోషే రాయడు, దేవుడే రాసి ఆ పలకల్ని మోషేకి అందిస్తాడు. ఏమని విషయాలు ఉంటాయంటే, మోషే విను, దేవుడు ఇలా మోషేతో సెలవిస్తున్నాడు, ఈ భూమి మీద ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాంటి అద్భుత కార్యాలు చేయలేని అద్భుత ఆశ్చర్య కార్యాలు మీ మధ్యన చేశాను, చేస్తాను, అది భయంకరంగా ఉంటుంది అని దేవుడు మొట్టమొదటిగా సెలవిస్తాడు. తర్వాత కనానీయులు, తర్వాత పెరిజ్జీయులు, అమోరీయులు, హిత్తీయులు, హివ్వీయులు అని వారిని మీ మీద ఉండకుండా, నీ దగ్గర ఉండకుండా వారిని వెళ్ళగొడతాను అని దేవుడు సెలవిచ్చాడు. వారితో మీరు సంబంధాలను ఏర్పరచుకోకూడదు అని దేవుడు సెలవిచ్చాడు. ఒకవేళ అలా చేస్తే వాళ్ళతో సహా మీరు కలిసిపోతారు అని జాగ్రత్త వహించాలని దేవుడు సెలవిచ్చాడు. తర్వాత పొంగని రొట్టెలను అబీబీ నెలలో మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చిన జ్ఞాపకార్థంగా పొంగని రొట్టెల పండుగను ఆచరించాలి. తర్వాత వారాల పండుగను ఆచరించాలి. తర్వాత సంవత్సరం మొత్తం మీరు పంట పండించి ఆ ప్రతిఫలాన్ని మీరు అనుభవిస్తారు కదా, దానికి తగిన దానికి తగిన పండుగలను ఆచరించాలి. తర్వాత విశ్రాంతి దినాన్ని మీరు ఖచ్చితంగా పాటించాలి. తర్వాత మీరు శ్రేష్టమైన ఫలమును దేవునికి అర్పించాలి అని దేవుడు సెలవిస్తాడు. సో ఈ విషయాలు దేవుడు సీనాయి కొండ మీద మోషేకి చెప్పిన విషయాలు. తర్వాత మోషే ఆ విషయాలన్నీ తీసుకొని నలభై రాత్రులు పగలు దేవుని దగ్గరే ఉంటాడు. అన్నం కూడా తినడు, తర్వాత మంచినీళ్ళు కూడా తాగడు. తర్వాత ఆ విషయాల్ని తీసుకొని కొండ మీద నుండి మోషే దిగి వస్తూ ఉన్నప్పుడు తన ముఖము ప్రకాశిస్తూ ఉంటుంది. అది మోషేకి కూడా తెలియదు. సో అహరోను అక్కడ ఉన్న ప్రజలందరూ పెద్దలందరూ అది చూసి ఆశ్చర్యపోయి భయపడతారు. సో దేవుడు చెప్పిన విషయాలన్నీ కూడా సీనాయి కొండ మీద దేవుడే మోషేకి ఏ విషయాలు అయితే చెప్పాడో ఆ విషయాలన్నీ ఇజ్రాయెల్ పెద్దలందరినీ సమకూర్చి ప్రజలందరికీ అక్కడున్న వారందరికీ మోషే వివరించడం జరుగుతుంది. సో ఈ విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం ఫ్రెండ్స్.